ఈరోజు తోటలో డ్రాగన్ ఫ్రూట్స్ కట్ చేస్తున్నాము. అయితే సైజు కొంచెం మీడియం ఉన్నాయి, బాగా పెద్దగా లేవు, అలానే బాగా చిన్నగా లేవు. చూడండి, వీటికి చాలా షార్ప్గా ఉండే ముళ్ళు ఉంటాయి. అవి కట్ చేసేటప్పుడు గుచ్చుతూ ఉంటాయి అన్నమాట. గ్లౌజులు వేసుకుంటాము కానీ ఒక్కొక్కసారి ఇంకా వేసుకోము. అవే గ్లౌజు వేసుకుంటే మొత్తం చెమట వస్తుంది, అందుకని ఒకసారి మర్చిపోతాము, ఒకసారి వేసుకుంటాము. అయితే గడ్డి చాలా ఉంది ఇందులో. ఇది అంటే న్యాచురల్ అన్నట్టు, మేము ఈ పెస్టిసైడ్స్ ఏం వాడము, గడ్డి మందు స్ప్రే చేయము. గడ్డి మందు స్ప్రే చేస్తే ఇంత గడ్డి ఉండదు. కానీ గడ్డి మందు స్ప్రే చేయడం వల్ల సూక్ష్మజీవులు చనిపోతాయని చేయడం లేదు. సూక్ష్మజీవులు అంటే భూమి లోపల చాలా రకాల చిన్న చిన్న ప్రాణులు ఉంటాయి. మన కంటికి కనిపించేటివి, కంటికి కనిపించనివి కూడా ఉంటాయి. అవి భూమిని సారవంతంగా ఉంచుతాయి అన్నమాట. మన పంటకి కావాల్సిన పోషకాలను భూమి లోపల నుంచి తీసుకొచ్చి అందిస్తాయి. ముఖ్యంగా ఈ వానపాములు, వానపాములు అంటే ఎర్త్వామ్స్ అంటాం కదా, మా లోకల్ భాషలో అంటే మా వాడుక భాషలో అయితే ఎర్రలు అంటాము. వాటిని కాపాడాలని చెప్పి ఇట్లా ఈ గడ్డి మందులు స్ప్రే చేయడం లేదు మేము. ఇప్పుడైతే చాలా మంచిగా వచ్చినాయి ఫ్రూట్స్, సైజు మంచిగా వచ్చింది. ఇప్పుడు మాకు ఇక్కడ 150 నుంచి 200కు కేజీ లాగా ఇస్తాము. చూడండి, ఈ స్టెమ్ ఇట్లా ఉంచుతాము. ఎందుకు ఇట్లా ఉంచుతారు, వెయిట్ ఎక్కువ రావాలని అడుగుతారు. కానీ ఆ స్టెమ్ ఇట్లా ఉంచడం వల్ల ఏమవుతుందంటే అది వారం నుంచి 15 రోజులు నిల్వ ఉంటుంది ఫ్రూట్. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఫ్రిడ్జ్లో పెట్టకుండా కూడా బయట పెట్టినా కూడా నిల్వ ఉంటుంది అన్నమాట. అందుకని అట్లా కొంచెం ఉంచి కడిగేస్తాము. అది వట్టిగా చేతితోటి తిప్పినా వస్తుంది. చేతితోటి తిప్పడం వల్ల ఏంటంటే ఈ కొమ్మ అనేది రాదు, అది ఊడిపోతుంది, మొత్తం ఊడిపోయి స్కిన్ బయటకు వచ్చేస్తుంది, స్కిన్ తేలుతుంది. అది స్కిన్ తేలడం వల్ల తొందర పాడవుతుంది ఫ్రూటు. ఇట్లా ఈ స్టెమ్ ఉంచడం వల్ల ఏంటంటే ఎక్కువ నిల్వ ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట. అందుకని చెప్పి అట్లా కడిగేస్తాము. అయితే చాలామంది అంటారు, అసలు భయం వేయదా మీకు తోటలా ఇంత గడ్డి ఉంది అని అంటారు. కానీ ఖచ్చితంగా ఒక కర్ర పట్టుకొని వెళ్తాను ముందు. అసలు ఇంతవరకు అయితే ఏం కనిపించలేదు, ఇబ్బంది పెట్టేటివి ఏం కనిపించలేవు. కానీ చిన్న చిన్న ప్రాణులు ఉంటాయి, ఎలుకలు, ఉడతలు, తొండలు, ఇట్లా పక్షులు, చాలా చిన్న ప్రాణులు ఉంటాయన్నమాట. వాటిని తొక్కకూడదు అనే ఆలోచనతోటి నేను ముందే కర్ర పట్టుకొని వెళ్తాను. ఆ కర్ర సౌండ్కి అవి వెళ్ళిపోతాయి. ఈ మునగ చెట్టు పడిపోయింది వర్షానికి. అది ముందే తీసేద్దాం అనుకున్నాం, చాలా వరకు తీసేసాము మునగ చెట్లు. కానీ కొన్ని ఉన్నాయి, ఎక్కడన్నా ఒకటి ఉండిపోయినాయి, అవి పడిపోయింది. చూడండి ఫ్రూట్ అయితే ఎంత బాగా వచ్చిందో సైజు. ఇది అదే 400 గ్రాములు ఉంటుంది అది. అన్నీ అట్లా రావాలని కోరుకుంటున్నాను నేను. కానీ మందులు పోయాము మేము, యూరియా కానీ డిఏపి అలాంటివి పోయామన్నట్టు. ఎరువులు వేసాము, పశువుల ఎరువు. పశువుల ఎరువులు వేసిన వీడియోస్ కూడా ఉన్నాయి ఈ ఛానల్లో. చీమలు ఉంటాయి, ఎందుకంటే ఉండాలి అసలు చీమలు. చీమలు ఉంటేనే మనకి భూమి సారవంతంగా ఉంటుంది. ఎందుకంటే చీమలు ఉన్నప్పుడు ఏంటంటే భూమి ఫ్రీగా ఉంటుంది అన్నమాట. అంటే చీమలు అనేటివి భూమిని లూజ్ చేస్తాయి, లూజ్ చేసి వర్షపు నీరు ఇంకేటట్టు చేస్తాయి అన్నమాట. అదిగో ముళ్ళు గుచ్చుకుంటున్నాయి, ఎట్లా వచ్చింది ముళ్ళు ఎట్లా వచ్చిందో చూడండి. చాలా షార్ప్గా ఉంటాయి, ఎంత షార్ప్గా ఉంటాయో, ఎంత జాగ్రత్తగా కడిగేసినా కూడా చాలా గుచ్చుతూ ఉంటాయి. ఈరోజు గ్లౌజులు వేసుకోలేదు, అవి తడిసిపోయినాయి వర్షానికి, అందుకే వేసుకోలేదు. నేనైతే ఇట్లా బకెట ఈజీగా ఉంటుంది పట్టుకెళ్ళని, కానీ కట్ చేస్తున్నాను బకెట్లో. చూడండి చీమలు ఎన్ని ఉన్నాయో, గండు చీమలు. చీమలు ఉన్నాయి అంటే అది న్యాచురల్ ఫామ్ అని అర్థం అన్నట్టు. చీమలు, అవి తేనెటీగలు, ఉడతలు, తొండలు, స్పైడర్స్, బటర్ఫ్లైస్ ఇవన్నీ ఉంటాయి. అవన్నీ ఉన్నాయంటే అది న్యాచురల్ అన్నట్టు. అవి కనిపించకపోతే న్యాచురల్ కాదు అని అర్థం అన్నమాట. ఇందులోనైతే చాలా ఉంటాయి. ఇంకా ఎండ్రికాయలు ఉన్నాయి. అసలు అది ఒకటి వీడియో తీసాను, చూపించాలి. ఎండ్రికాయలు ఉన్నాయి.
చీమలు ఉంటాయి మరి, మనం మందులు కొడతలేం కదా న్యాచురల్గా.
మొగ్గలు ఉన్నాయి చాలా. ఈ మొగ్గలకి చీమలు చూడండి, అవి స్వీట్గా ఉంటుంది కదా మొగ్గ, అందుకని చీమలు చాలా పట్టినాయి. ఫ్రూట్స్కి అయితే ఇంతవరకు చీమలు పట్టలేదు పాపం. అది చూడండి హనీ బీస్ ఎట్లా తిరుగుతున్నాయో. హనీ బీస్ అవి చాలా ఉన్నాయి. హనీ బీస్ ఉంటేనే ఈ పాలినేషన్ మంచిగా జరుగుతుంది. గడ్డి గరక ఉంది చాలా. నిజానికి గరక చాలా మంచిది. గరక పశువులకి మంచిది, అట్లా అని చెట్లకు కూడా మంచిది. ఇగో తేనెటీగలు, చిట్టి తేనెటీగలు అవి అక్కడక్కడ అవి తేనె పట్టులు పెడతాయి, చిన్న చిన్నగా పెడతాయి, కుడతాయి కూడా తేనెటీగలు అప్పుడప్పుడు.
ఫ్రూట్ ఎక్కడ ఉందో అక్కడ చీమలు వచ్చినాయి. చిన్న మొగ్గలకి చీమలు పట్టినాయి. ఎందుకంటే అక్కడ స్వీట్నెస్ ఉంటుంది కనుక ఆ చీమలు బాగా వస్తాయి. చీమలు అయితే కాళ్ళకైతే ఘోరంగా కుడతాయి, చిన్న చిన్న చీమలు. చీమలు ఉండడం వల్ల ఏంటంటే భూమి లోపల ఉన్న పోషకాలు అనేటివి చెట్టుకు మంచిగా అందుతాయి అన్నమాట. ఫ్రీ అవుతుంది. భూమి మీద చీమలు ఉంటే ఆ మట్టి అంతా మంచిగా లూజ్ అయ్యి వాటర్ అనేది ఇంకిపోయి పోషకాలు అనేది మనం వేసే ఎరువులు అనేటివి మంచిగా మొక్కకి వేరుకి అందుతాయి అన్నమాట. అయితే చీమల మందు కొట్టాలి అని అంటారు, కానీ మేమైతే ఈసారి చీమల మందు స్ప్రే చేయలేదు. ఎందుకంటే అన్ని ప్రాణులు ఉంటేనే ప్రకృతిలో దాన్ని ప్రకృతి వ్యవసాయం అంటారు. అన్ని ప్రాణులను బతకనివ్వాలి. అన్ని ప్రాణులకి బతికే అవకాశాన్ని ఇస్తేనే మనకి మంచి చేస్తాడు భగవంతుడు అనేది అది నమ్మకం అన్నమాట. నమ్మకం కాదు, అది నిజము. ఈ నేలను దున్ననీకి కూడా లేదు, దున్నము. లాస్ట్ ఇయర్ దున్నినాం కానీ ఇప్పుడు దున్నుతలేము. ఎందుకంటే దున్నినా కూడా భూమి లోపల ఉన్న సూక్ష్మజీవులు చనిపోతాయంట. ఈ ఎర్రలు కానీ ఇంకా చాలా చీమలు కానీ అవి చనిపోతాయంట. అందుకని దున్నుతలేము వీటిని. ఈ ఎండాకాలం మళ్ళా గడ్డి చచ్చిపోతుంది. ఈ వర్షాలు పడిన రోజులు అది పెరిగే అంత పెరుగుతుంది. ఏవైతే బాగా పొడుగ్గా పెరుగుతాయో మొక్కలు అవన్నీ తీసేస్తామన్నమాట. చిన్నగా ఉండేటిది ఈ గరక గడ్డి ఇవన్నీ అట్లనే ఉంటాయి. ఇవి నిజానికి మొక్కలకి పోషకాలను అందిస్తాయి. ఈ గడ్డి ఏదైతే ఉంటుందో అది కట్ చేసి మేము మళ్ళీ చెట్టు దగ్గరనే వేస్తాము. ఈ మునగ మొక్కలు ఏవైతే ఉన్నాయో మునగ చెట్లు అవి కట్ చేసి మళ్ళీ ఈ చెట్టు దగ్గరనే వేస్తామన్నమాట. ఇది పోయిన సంవత్సరము గుమ్మడి పెట్టాము కదా, బూడిద గుమ్మడి, అందులోది ఒకటి.